నువ్వు అన్నకు పరిచయమేనా మీరు?
Hi guys, this is BHUVICHOWDARY. Please subscribe my channel Hayana Gardens. So మనం ఈరోజు ఈ మర్తాడ దగ్గర తోటలో ఉన్నాను.
అవునా, సరే చెప్తాను నాకైతే మరి. తను వస్తాడు
సో చూడండి, ఇది ఇనిషియల్ వేసిన మామూలుగా ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అయింది ఇతరాలు వేసి. ఫ్లవరింగ్ చూడండి ఎట్లా పట్టింది. సో దీనికి మామూలుగా ట్రిప్ స్ప్రేస్ కొంచెం నీట్గా చేయించాము. దాంతోపాటు ఎఫ్ఎన్సి వాళ్ళ టాల్ స్టార్, ఇంకోటి ధనా క్రాప్ సైన్స్ వాళ్ళది ఫసల్ అని వదిలిచ్చాము. సో దాని రిజల్ట్ చూసారా, పూతలు ఎంత ఇంత లావుగా బయటకు వస్తుంది చూడండి. ఇగోండి చూడండి, ఒక ఫ్లవర్ అసలు ఫీమేల్ రావట్లేదని చాలా మంది అంటున్నారు, కానీ ఈ తోటలో అసలు ఆయన నేను షాక్ అవుతున్నాను. బుడాలకు కూడా పూతలు పట్టుకొని చూడండి అక్కడక్కడ, అసలు ఎంత నీట్గా కనబడుతుంది తోట అయితే కన్నా చాలా ఎక్సలెంట్గా ఉంది. మామూలు రైతు బాగా రెస్ట్ పీరియడ్లో కూడా ఫుడ్ పెట్టాడు బాగా. ఇది చూసారా ఫ్లవరింగ్, అన్ని ఫీమేలే చూడండి, బుడం పట్టుకోండి ఎంత ఇంతలా ఉన్నాయి. సో ఈ మామూలు ఫీమేల్ మేల్ డిఫరెన్షియేషన్ ఎట్లా అంటే, ఫీమేల్ అనేది బాగా పొడవుగా ఉంటుంది, మేల్ అనేది చిన్నగా ఉంటుంది. ఇది ఇంత వెడల్పు వచ్చేది ఫీమేల్. సో ఇది సో ఇది సో ఈ చిన్న బడ్స్ అంటే మామూలుగా ఒక ఈ గంటలా వస్తాయి, అవి మేల్ అనమాట. సో ఇది మేల్, ఇక ఇది మేల్. సో ఇట్లా డిఫరెన్షియేషన్ తీసుకోవాలి. అది మనం ఆ డిఫరెన్స్ తెలుసుకుంటే సరిపోతుంది. సో ఈయన స్ప్రేస్ కూడా మామూలుగా మనం బోరాను ఇఫ్కో వాళ్ళు బోరాన్ వాడిచ్చాం ట్రిప్లో వదిలాడు. తర్వాత ఈ ఫసలు వాడాడు, అది ఇంకోసారి కూడా వాడుతాను. ట్వంటీ లీటర్స్ can బాగా రిజల్ట్ ఉంది, ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. దాంట్లో విటమిన్స్ బి లెవెన్ వన్, దాంతోపాటు ఫోలిక్ యాసిడ్, ఫలిక్ కాదు ఫోలిక్ యాసిడ్, తర్వాత ఆక్వామిడ్ అంటే సీవీడ్ ఎక్స్ట్రాక్ట్తో పాటు ఇవి కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. రిజల్ట్ అయితే బాగుంది చూడండి, అసలు ఎట్లా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు వీళ్ళకి తేనెటీగలు ముఖ్యం అనమాట. దీనికి నేను ఏం రికమెండ్ చేస్తున్నానంటే ఇండోఫిల్ ఇండో లైఫ్ వాళ్ళది ఇందర్ why vital అని వస్తుంది అనమాట. అదేంటంటే ఫ్లవరింగ్, దాంతో అది స్వీట్నెస్ వల్ల తేనెటీగలు ఉంటుంది. అది మెటసాలైట్ టెక్నాలజీతో వస్తుంది కాబట్టి కొంచెం తేనెటీగలు బాగా కూడా అట్రా అట్రాక్ట్ చేస్తుంది. ఇంకోటి అది విత్ ఇన్ సిక్స్ అవర్స్లో వర్క్ చేస్తుంది అనమాట. సో అది దీంట్లోకి ఇంకోటి వీళ్ళకి ఏమి ఇచ్చానంటే అన్న వీటా పాయింట్ ఇచ్చాను కదా, వీటా పాయింట్ కూడా ఇచ్చాను.
ఇచ్చారు నాకు.
అది కొంచెం కింగ్డో వాళ్ళది. ఈ అంద బాగా బాగానే పనిచేసినట్టుంది ఆయన.
ఫస్ట్ సెకండ్ స్ప్రేయింగ్
అవి ఇవే రిమూవ్ చేయాల్సింది. సో ఇట్లా ఇవి ఎక్కువ ఉంటాయి కదా, ఈ సూట్స్ అనేవి కూడా రిమూవ్ చేసుకోండి కింద అనేది. ఇది ఎంత నీట్గా పెట్టుకుంటే తోట అంత బాగా పంట వస్తుంది. సో
మూడు అయిపోయినాయి.
అది
ఫస్ట్ రోగరు కాన్ఫిడార్ కొట్టినాను.
సో ఇవి ఈ ఇట్లా చేసుకుంటే సరిపోతుంది. సో చూడండి, రోగరు కాంటారు, తర్వాత
తర్వాత మరి మీరు ఇచ్చిన వీటా పాయింట్ అది అదిను
అది తర్వాత ఇంకోటి అంత ట్రిప్స్కి ఇచ్చారు టాల్ స్టార్,
ట్రిప్స్కి ఇచ్చారు నా. మరి నెక్స్ట్ రౌండ్ వచ్చేసి టాల్ స్టార్ ప్లస్ను జెడ్ సెవెన్ ఎయిట్ ఇంకోటి ఏందో
జెడ్ సెవెంటీ ఎయిట్ కూడా చేయించాను. ఎందుకంటే జింక్ కాంబినేషన్ ఫ్లవరింగ్ టైంలో బాగా అవసరం అనమాట. సో దానికోసం చేయించాను. సో బాగానే రిజల్ట్ అయితే భలే అసలు ఎక్సలెంట్గా కనపడుతుంది తోట చూడండి. మొత్తం అంతా ఎన్నిసార్లు తిరిగాము అన్నిసార్లకి ఫ్లవరింగ్ అట్లా ఇనిషియేట్ అయింది.
రెండో రౌండ్ అది.
అది మామూలు. Okay guys, please subscribe my channel Hayana Gardens.